శివనామస్మరణతో మారుమోగిపోవాల్సిన వేములవాడ మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల ప్రచార రథాల మైకులతో దద్దరిల్లిపోతుంది. ప్రస్తుతం అయితే ఇక్కడ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్ అభ్యర్థి 21 వార్డు నుంచి పోటీ చేస్తున్న కోయల్కర్ మస్తాన్ అయితే ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ విస్తృతంగా వార్డులో ప్రచారం చేస్తున్నారు. మరి వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మరి ఆయన గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చేస్తారనే విషయాన్ని ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దామన్నా. అన్న, ఒక్కరోజే మున్సిపల్ ఎన్నికల్లో ప్రచార సమయం ఉంది. మరి ఇప్పటి వరకు చేసినటువంటి ప్రచారానికి ఎలాంటి స్పందన వస్తుంది?
అన్న అందరికీ ముందుగా నమస్కారం. మేము గత వారం రోజుల నుండి మా వార్డులో ప్రచారం ముమ్మరంగా చేస్తున్నాం. ఇప్పటివరకైతే మంచి స్పందన ఉందన్న. ఖచ్చితంగా ఎన్నో పనులు, అభివృద్ధి పనులు చేసినాం. ఎమ్మెల్యే ఆసినన్న గారి సహకారంతో మున్ముందుకు పోతున్నాం. ఇప్పటివరకైతే చాలా బాగుందన్న.
అంటే ఈ వార్డులో ఇంతకుముందు కూడా కొన్ని సేవా కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేసినట్లు తెలుస్తుంది. ఏం చేస్తారు అసలు?
ఇంతకుముందు ఎవరైనా ఎలాంటి సహాయం కావాలన్నా కానీ చేసినాను. అలాగే ఈ నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పించడం జరిగింది. మన వేములవాడ 21వ వార్డు నుంచి ప్రతి వార్డు నుంచి 5-5 చొప్పున 2 BHK ఇచ్చినప్పుడు నేను కూడా 5గురికి ప్రాధాన్యం ఇస్తూ, అందులో ముఖ్యంగా నేను రాజకీయ పరంగా కాకుండా చాలా దిగజారినటువంటి పరిస్థితి ఉన్నటువంటి మన ఏంటంటే వితంతువులకు అట్లాంటి ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ చాలా గరీబులకు ఇచ్చుకుంటూ ముందడికి పోవడం జరిగిందన్న.
అంటే కౌన్సిలర్గా పోటీ చేసే అభ్యర్థులు ప్రజలకు అనేకమైనటువంటి హామీలు ఇస్తారు. మరి కోయల్కర్ మస్తాన్ మరి 21 వార్డులో ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తారు? మరి గెలిచిన తర్వాత ఏ కార్యక్రమాన్ని మొదటగా చేయబోతున్నారు?
అన్న, ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుండి ఎన్నో అభివృద్ధి సంక్షేమాలు జరుగుతున్నాయి. అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నప్పటి నుంచి అన్నీ చూస్తున్నారు పబ్లిక్. ఇంకొకటి ఏంటంటే మా వార్డులో ముఖ్యంగా కిరాయికి ఉన్న నిరుపేదలు చాలామంది ఉన్నారు. వాళ్ళను గుర్తించడం జరిగింది. వారికి 70 2 BHK ఇల్లు అవసరం ఉన్నాయన్న, దాన్ని కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అన్నగారు కూడా చాలా సుముఖంగా ఉన్నారు. అలాగే కొంతమందికి పెన్షన్లు లేవన్న. గత 10 సంవత్సరాల నుంచి చేసినటువంటి నాయకులు ఎన్నడూ కూడా వార్డును పట్టించుకోలేదు. వేములవాడ 21వ వార్డులో ఎంత అంటే మరీ దారుణంగా ఉందన్న పరిస్థితి. రోడ్లైనా మోర్లైనా అసలు ఒక్కొక్క ప్లేస్కు వెళ్తుంటే ఒక వీధి దీపాలు కూడా లేని పరిస్థితి ఉందన్న. ఇలా గత 10 సంవత్సరాల నుంచి ఉన్న గవర్నమెంట్ ఉంది, ఒక్కరోజు కూడా పనిచేసిన దాఖలాలు లేవు.
ఓకే
వాళ్ళ స్వలాభాని కోసం పనిచేసుకున్న వాళ్ళే కానీ వార్డు కోసం పనిచేసిన వాళ్ళు ఎవరు లేరు. నేను ముఖ్యంగా ఏంటంటే వార్డు కోసం, వార్డు ప్రజలపై పూర్తి అవగాహనతోటి, వార్డు సమస్యలపై పూర్తి అవగాహన ఉంది. అలాగే మన వార్డులో సమస్యలు అంటే మంటపానమా దగ్గర సంధిలా చిన్న సంధి అన్నది, దానిలో ఇప్పుడు ప్రచారానికి వెళ్తుంటే మీద బిల్లలు లేక ఇబ్బంది పడుతారు.
ఓకే ఓకే
పిల్లలు పడితే కాళ్ళు ఇరిగిపోయే పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు కూడా చేపించిన పాపన పోలే. వాస్తవంగా ఏంటంటే అసలు ఇంతవరకు ఉన్న నాయకులు 10 సంవత్సరాల నుంచి ఏం చేసారో అర్థం కాదు.
okay.
ఒక్క పని కూడా చేయలేదన్న. ఎక్కడ పనులు అక్కడనే ఉన్నాయి. ఈ పనులన్నింటినీ నేను ఒక డైరీలో రాసుకున్నా. గెలిచిన 15 రోజుల నుంచి ఈ పనులన్నింటినీ చేపిస్తానని నేను తెలియజేస్తున్నాను.
చివరిగా అంటే మీ వార్డు ప్రజలకు 11న జరిగే మున్సిపల్ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా మీరు ఏం చెప్తారు?
అన్న, నేను ఒక్కటే చెప్తున్నాను, 11వ తారీఖు నాడు జరిగే ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపై నాకు ఓటు వేసి గెలిపిస్తే మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి సహకారంతో మన వార్డును అన్ని రంగాలలో అంటే నీటి పరంగా కూడా రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ అన్నిటినీ ముందుకు తీసుకెళ్ళి అభివృద్ధి పరచడానికి నేను ముందుంటానని, ఎప్పుడు ఎవరికి ఏ సహాయం కావాలన్నా ఆపద వచ్చినా నేను ముందుండి పనిచేస్తానని తెలియజేస్తున్నాను.
అంటే ఇంతకుముందు కోయల్కర్ మస్తాన్ అంటే రాజకీయంగా ఎలాంటి పదవులు అనుభవించారు? అంటే మీ కుటుంబ నేపథ్యం గురించి మీ వార్డు ప్రజలకు ఏం చెప్తారు?
అన్న, మా నాన్నగారు 1985లో కాంగ్రెస్ పార్టీ టౌన్ ప్రెసిడెంట్ చేసిండ్రు.
ఓకే
మా పెదనాన్న కూడా కాంగ్రెస్ పార్టీలో ఎన్నో క్రియాశీలకటువంటి పోస్టులు చేసిర్రు.
ఓకే
నేను కూడా 2003 నుంచి కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక సభ్యత్వం తీసుకొని ఆదిశీనన్న గారి వెంటనే ఉండి 20 సంవత్సరాలు 22 సంవత్సరాల నుంచి నేను ఆదిశీనన్న గారి వెంటే ఉన్నా.
ఓకే.
ఆదిశీనన్న గారితో ఇప్పటి వరకు ఉన్నా. ఇంకొకటి ఏంటంటే ప్రాణం ఉన్నంత వరకు కూడా ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలోనే పనిచేస్తానని, అలాగే వార్డును కూడా అభివృద్ధిలోకి తీసుకెళ్తానని తెలియజేస్తున్నాను.
రైట్, ఇదే 21 వార్డులో కోయల్కర్ మస్తాన్కు మద్దతుగా కొంతమంది కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మొన్నటికి మొన్న బండి సంజయ్ ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ దగ్గర డబ్బులు లేవు, ఖచ్చితంగా బీజేపీ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే అభివృద్ధి వేములవాడ అభివృద్ధి చెందుతుంది అంటూ ఆయన ప్రచారం చేసిపోయారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఎందుకంటే ఈరోజు బీజేపీ వాళ్ళు చేసేటి అన్ని అసత్య ప్రచారాలు. ఎందుకంటే వాళ్ళు ఇప్పటి వరకు కూడా వేములవాడకు వచ్చి వాళ్ళు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయలేరు. అది ఈ ఎలక్షన్లో భాగంగానే వాళ్ళు అసత్యాలు ప్రచారం చేస్తారు జనాలలో. ఈ జనాలు అన్న వాళ్ళు రెండు పార్టీలను నమ్మే పరిస్థితులలో వాళ్ళు లేరు.
ఓకే
ఎందుకంటే ఈరోజు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అయితేనే మాకు న్యాయం జరుగుతుంది అన్నది జనాలకు పర్టికులర్గా తెలుసు. మేము కూడా మా యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టోకు సంబంధించిన మేము ఏమేమి చేయబోతున్నాం అన్నది కూడా ఇంటింటికి గడప గడపకు వెళ్ళి మేము క్షుణ్ణంగా వాళ్ళకు వివరిస్తున్నాము. ఈరోజు మేము మా కాంగ్రెస్ పార్టీ వేములవాడ లీగల్ సెల్ ఆధ్వర్యంలో మేము అడ్వకేట్లం అందరము 21 వార్డులో కోయల్కార్ మస్తాన్ను గెలిపించాలని ప్రతి గడప గడపకు వెళ్ళి మన కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెబుతూ, ఎందుకంటే ఇంతకుముందు ఉన్న గతంలో ఉన్న కౌన్సిలర్ గారు కూడా ఆయనను ఎన్నోసార్లు 2 సార్లు ఏమో గెలిపించినారు కూడా, ఇంతవరకు అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ కూడా కనబడట్లేవు. మేము ప్రతి గడపకు వెళ్ళిన కాడ కూడా వాళ్ళు మాకు ఎటువంటి కార్యక్రమాలు చేయలేరు, మాకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏది డ్రైనేజ్ కానీ స్ట్రీట్ లైట్స్ కానీ ఇవి కూడా చేయలేడు అన్నది మాకు వాళ్ళు తెలియజేస్తున్నారు. ఆ విషయంలో మేము మా మస్తాన్ గారిని గెలిపించిన తర్వాత మీకు తప్పకుండా మీరు అన్న కోరికలు మేము మా పార్టీ ఆధ్వర్యంలో మేము దగ్గరుండి చేయిస్తామని చెప్పడం వల్ల వాళ్ళ దగ్గర పెద్ద ఎత్తున స్పందన వస్తున్నది. కోయల్ గారు మస్తాన్ గారు సామాన్యుడే, నిత్యం ప్రజలలో ఉండి ప్రజలతో మమేకమై వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళకు ఇంతకుముందు ఎటువంటి పదవులు లేకపోయినా వాళ్ళతో సేవలు చేస్తూ ఎన్నో కార్యక్రమాలు చేసిర్రు అన్నది కూడా ప్రజలు స్పష్టంగా చెప్తున్నారు.
రైట్, ఇది వేములవాడ పట్టణంలోని 21 వార్డులో ఖచ్చితంగా వార్డు అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి స్థానిక ఎమ్మెల్యే అండదండలతో తనను గెలిపించాలని కోరుతున్నారు. కోయల్కర్ మస్తాన్ అనునిత్యం ప్రజల కోసం పనిచేసే వ్యక్తి. అనునిత్యం గతంలో కూడా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేశారు. ఖచ్చితంగా ఒక అవకాశం కల్పిస్తే వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తా అంటూ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రాజుతో ప్రశాంత్, TV8 Vemulawada నుంచి.